Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్లో సంచలనం రేపిన YS Vivekananda Reddy గారి హత్య కేసు మరలా తెరపైకి వచ్చింది. ఈసారి ట్విస్టు అదిరిపోయింది. ఇక విషయంలోకి వచ్చేసరికి YS Vivekananda Reddy గారి హత్య కేసు అంటే ఈ హత్య జరిగి ఎంతకాలం అవుతుందండి? 2019 మార్చి 15వ తేదీన జరిగింది. అంటే ఇంకొక 3 నెలలకి 5 సంవత్సరాలు పూర్తయిపోతూ ఉంది. సో ఈ 3 నెలలకి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన పవర్ కూడా అయిపోవచ్చు. అయితే ఈ కేసుకు సంబంధించిన పురోగతి ఏమి జరిగింది ఏంటి అంటే ఎక్కడ వేసిన గొంగళ అక్కడే, అసలు కదలను కూడా కదలట్లా. మరి దానికి గల కారణాలు ఏంటి అంటే అనేక రకాలైన అనుమానాలకు కూడా దారితీస్తూ ఉన్నది. ఇప్పుడు దీనికి సంబంధించే మరలా ఇంకొక కేసు కూడా నమోదయ్యింది. ఆ కేసు గురించే ఇంతకీ ఏంటా కేసు అనే దాని గురించి అంటే ముందుగా అసలు మీ అభిప్రాయం, అసలు ఈ కేసుకు సంబంధించింది ఏమై ఉంటుందా అనేది మాత్రం ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి మొదటి నుంచి పోరాడుతున్నది ఎవరు? ఈ కేసుకు సంబంధించిన వాస్తవాలన్నీ కూడా బయటకు రావాల్సినది తన కుమార్తె అయినటువంటి సునీతారెడ్డి గారు, ఆ సునీతారెడ్డి గారి భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు. సో దీంతో కూడా సిబిఐ కూడా వీరితో పాటు సిబిఐ కూడా పోరాడుతూ ఉన్నట్లుగా సమాచారం. అయితే సిబిఐ అధికారులు ఆంధ్రప్రదేశ్లో ఉండగా ఏమాత్రం కూడా కేసు అంగుళం కూడా ముందుకు వెళ్ళట్లేదని ఆవిడ సుప్రీంకోర్టుకు వెళ్ళి మరీ ఈ కేసుకు సంబంధించి పక్క రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పేసి తెచ్చుకున్నారు. అక్కడ నుంచి తెలంగాణలోని సిబిఐకి అప్పగించేసరికి ఇక అప్పటి నుంచి ఈ కేసు కొంత బాగానే సాగింది. మరలా తర్వాత ఏం జరిగిందో ఏమో తెలియదు, ఇక మందకొడిగా ఉంది. ఇప్పుడు తాజాగా వచ్చిన విషయం ఏంటి అంటే వివేకానంద రెడ్డి గారి పిఏ అయినటువంటి కృష్ణారెడ్డి గారు, ఆయన పైన అనేక రకాలైన ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు ఆయన కొన్ని సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అదేంటి అంటే ఒకప్పుడు అంటే ఈ కేసుకు సంబంధించిన పోలీస్ అధికారి sp ramsingh గారు ఆయనే కదా హ్యాండిల్ చేసింది. అయితే ఆయన ఈయన పైన కొన్ని ఒత్తిడులు తీసుకొచ్చారట. అవి ఏంటి అంటే ఈ కేసుకు సంబంధించి నిందితులుగా మరి కొంతమంది ycp నాయకుల్ని చేర్చాలి అని చెప్పేసి ఆ పేర్లు నువ్వు చెప్పు సాక్షిగా అని చెప్పేసి ఆయన పైన ఒత్తిడి తీసుకొచ్చారట. సో ఆ పేర్లు ఏంటి అనేది మాత్రం ప్రస్తావించలేదు, కానీ కావాలని వాళ్ళపైన కుట్రపూరితంగా ఆ పేర్లు తీసుకొచ్చి ఇందులో యాడ్ చేయమని చెప్పేసి sp ramsingh గారు బలవంతం చేశారట. సో ఇప్పుడు sp ramsingh గారే కాదు, దానికి తగ్గట్టుగా సునీతారెడ్డి గారు, ఆవిడ భర్త నర్రెడ్డి రాజశేఖర రెడ్డి గారు, వీరిద్దరు కూడా తన పైన ఒత్తిడి తీసుకొచ్చారట పిఏ కృష్ణారెడ్డి గారి పైన. సో పిఏ కృష్ణారెడ్డి గారు అప్పుడు ఏం చేశారు, ఈ ముగ్గురి మీద పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అనుకుంటే కుదరలేదట, తీసుకోలేదట. సో ఇక ఆయన కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా పోలీస్ కేసు నమోదు చేయించారట. సో ఇప్పుడు కోర్టు ఆదేశాల మేరకు పులివెందుల పోలీస్ స్టేషన్లో ఈ యొక్క కేసు అయితే నమోదైంది. ఎవరెవరిపైన? sp ramsingh గారు, అదేవిధంగా సునీతారెడ్డి గారు, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు, తన భర్త సునీతారెడ్డి గారి భర్త, ఈ ముగ్గురి పైన కేసు నమోదు చేశారట. సో అసలు ఏం జరుగుతుంది? పోనీ ఏదో కుట్రపూరితంగా ఎవరు చేశారు ఏంటి అనే అంశాలు కనుక మనం ప్రస్తావించుకోవాల్సి వచ్చినట్లయితే, మరి సునీతారెడ్డి గారు ఎందుకు పోరాడుతున్నారు, నాకు న్యాయం జరగట్లేదు అని అన్ని కోర్టుల చుట్టూ తిరిగి ఎందుకు తిరుగుతున్నారు? పోనీ నిందితులుగా భావించబడుతున్న లేదా సిబిఐ ఏదైతే పేర్కొందో అవినాష్ రెడ్డి గారు కావచ్చు, ఆయన తండ్రి అయినటువంటి భాస్కర్ రెడ్డి గారు కావచ్చు, అండ్ టీం దస్తగిరి, ఇంకా మిగిలిన వాళ్ళు ఉన్నారు కదా, శివశంకర్ రెడ్డి, ఉమాశంకర్ రెడ్డి, వీళ్ళందరూ. మరి వీళ్ళందరి పైన ఎందుకున్నది? మరి వీళ్ళు ఎందుకని తప్పించుకుని తిరిగే ప్రయత్నం చేస్తున్నారు? ఏదైతే వీళ్ళు అంటున్నారో తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు, తనకు అనారోగ్య కారణాలు ఉన్నాయని చెప్పేసి భాస్కర్ రెడ్డి గారు, అవినాష్ రెడ్డి గారు తన తల్లికి బాగోలేదని ఆయన అనేక రకాలుగా బెయిల్ పైన తిరుగుతూ ఉన్నారు. మరి ఎందుకు తిరుగుతున్నారు అనే అనుమానాలు కూడా వస్తాయి కదా. పైగా సిబిఐ ఏం చెప్పింది? ఆ కాల్ డేటా ఏదైతే ఉన్నదో ఆ కాల్ డేటా ప్రకారంగా మరి అవినాష్ రెడ్డి గారి ఇంట్లోనే ఆ ఫోన్ సిగ్నల్స్ అన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెప్పటం. సో మరి ఇవన్నీ పరిశీలిస్తూ ఉంటే సునీతారెడ్డి గారి పైన తిరిగి ఎందుకు కేసు నమోదైందో అర్థం కాని పరిస్థితి. పైగా పోరాడుతుంది ఎవరు? ఆవిడే. మరి ఆవిడే పోరాడుతూ ఉండి ఆవిడే ఈ విధంగా చేస్తుందంటే అసలు ఏ విధంగా కుదురుతుంది? అవి రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ కదా అవి. ఒకటి ఆవిడేమో కేసులోని నిందితులు ఎవరు బయటపడాలని ఆవిడ పోరాటం, మరొకటేమో ఇక్కడ బలవంతంగా వేరే వాళ్ళ పేర్లు చెప్పించాలి అనే ప్రయత్నం. ఎలా కుదురుతుంది? మరి ఇన్ని అంశాలు ఉన్నప్పుడు మరి గతంలోనే ఎందుకు దీనిపైన తగు చర్యలు తీసుకోలేదంటారు? సిబిఐ అంత పారదర్శకంగా విచారణ జరపలేదంటారా? ఏం జరిగి ఉండొచ్చు? సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే దీనికి సంబంధించి ఎక్కడా కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడలేదు, నోరు తెరవలేదు. పైగా అక్కడ కేసుకు సంబంధించి హత్య జరిగిన టైంలోనే ఆ రోజు ఉదయం పూటే మరి ఎవరైతే విజయసాయిరెడ్డి గారు ఉన్నారో ఆ విజయసాయిరెడ్డి గారు ఏం చెప్పారు? గుండెపోటుతో మరణించారు అని చెప్పేసి ఆయన అన్నారు. ఈ గుండెపోటుతో మరణించారనే స్టేట్మెంట్ విజయసాయిరెడ్డి గారు చెప్పడానికి వెనకాల ఎవరు చెబితే చెప్పమన్నారు? పోనీ ఇప్పుడు ఆయన అసలు ఏ విధంగా చెప్పమన్నారు ఏంటి అనే అంశం బయటకు తీస్తే తెలిసిపోతుంది కదా. ఓ ప్రక్కనేమో అతి కిరాతకంగా హత్యకు గురైన వివేకానంద రెడ్డి గారి విషయంలో గుండెపోటుకు గురయ్యారు అని చెప్పేసి ఏ విధంగా స్టేట్మెంట్ ఇస్తారు? పోనీ దీనిపైన పరిశీలించాలిగా. పైగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసేమో నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి ఆయన అన్నారు. ఇప్పుడు నారాసుర రక్త చరిత్ర పక్కకి వెళ్ళిపోయింది, ఆ గుండెపోటు పక్కకి వెళ్ళిపోయింది, అసలు ఆ విధంగా గొడ్డల పోటు అయితే బయటకు వచ్చింది. దీని వెనకాల ఎవరున్నారా బాబు అంటే సిబిఐ అధికారులేమో మరి జాప్యం జరుగుతుంది. అది సిబిఐలో ఇన్ఎఫిషియన్సీయా? సిబిఐ అధికారులకు ఏమైనా ఒత్తిడి ఉన్నదా? ఏ విధమైన ఆలోచనలు ఉండుండొచ్చు దీని వెనకాల?
పైగా ఇక్కడ చెబుతుంది ఏంటి అంటే, చాలామంది అంటే కడప నియోజకవర్గంలో కావచ్చు, లేకపోతే యావత్ ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు కావచ్చు, ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కావాలనే ఢిల్లీ పెద్దల ద్వారా చేపించుకుంటా ఉన్నారు. ఆ కేసుకు సంబంధించే ఆయన పలుమార్లు ఢిల్లీ వెళుతున్నారు. అదేమంటే YS Vivekananda Reddy గారి హత్య కేసుకు సంబంధించి విచారణ ఉందనగానే ఆయన వెళ్ళిపోతున్నారు అని చెప్పేసి ఈ ప్రతిపక్షాలు కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. సరే, ప్రతిపక్షాలు చేసినా ఎవరు చేసినా సిబిఐ అనేది స్వతంత్ర దర్యాప్తు సంస్థ, అది ఎవరితో ఇన్ఫ్లుయెన్స్ కాబడట్లేదు. కానీ కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ఏదైతే వాళ్ళకి అవసరాలు ఉన్నాయో అధికార వైసీపీతో, ఈ నేపథ్యంలో వాళ్ళ వైపునే ఉంటున్నారు బీజేపీ వాళ్ళు. అందుగురించే కేంద్రంలో ఉన్న బీజేపీ ఇక్కడ రాష్ట్రంలో ఉన్న వైసీపీ కలిసే ఈ విధంగా ఒక అండర్స్టాండింగ్తో నడుస్తున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తూ ఉన్నాయి. మరి ఏది కరెక్టు, ఏది వాస్తవం, ఏది అబద్ధం? మరి ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశంలో పిఏ కృష్ణారెడ్డి గారు ఇప్పుడు ఆయన నేను ఒత్తిడికి గురవుతున్నాను ఈ విధంగా ఆ విధంగా అని చెప్పేసి ఆయన కేసు నమోదు చేయటం, లేదు ఇదంతా ట్రాషు, పిఏ కృష్ణారెడ్డి గారు కొత్త ఎత్తుగడ వేశారు, మరలా ఆయన వెనకాల ఎవరో ఉండి చేయిస్తున్నారు, ఈ విధంగా ఈ కేసుకు సంబంధించిన అంశం ఎప్పటికప్పుడు డ్రాగ్ అయిపోతూ ఉండాలి. ఒకటి కాదు రెండు కాదు అనేక సార్లు కొత్త కొత్తగా పిటిషన్లు ఫైల్ అవుతానే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఫైల్ అవుతూ ఉన్నాయంటే ఏంటి, ఈ కేసు ఇప్పట్లో తేలనివ్వకూడదు అనే అంశం. మరలా ఎన్నికలు కూడా వచ్చేసినాయి, గత ఎన్నికల ముందు జరిగిన హత్య మరలా ఎన్నికలు వచ్చేంత వరకు కూడా తేలలేదు. సో అది ఏంటి, మన సిస్టంలో వైఫల్యమా, లేకపోతే ఏదైతే రాజకీయ ఒత్తిడిలో ఉన్నాయో చూసారో ఆ ఒత్తిడిలు తలకి ఈ విధంగా ఉన్నాయా, ఇలా అనేక రకాలైన అనుమానాలకైతే దారితీసింది అవుతుంది. సో ఇప్పుడు అటు చేసి ఇటు చేసి తిరిగి మరలా ఎవరైతే పోరాడుతున్నారో ఈ కేసుకు సంబంధించి YS Sunitha Reddy గారు తన సొంత కుమార్తె కదా, వివేకానంద రెడ్డి గారి కుమార్తె కదా. సో ఈ ఆవిడే చేయించిందని వైసీపీ నాయకులు కూడా కొంతమంది అన్నారు. సో ఆవిడే చేయించి మరి ఆవిడే దర్యాప్తు జరగాలి, పక్క రాష్ట్రానికి బదిలీ చేయాలి అని చెప్పేసి ఆవిడ ఎందుకు పోరాడతారు? మరలా ఇప్పుడు ఈ విధంగా వాళ్ళ పేర్లు చెప్పు వీళ్ళ పేర్లు చెప్పేసి అని వీళ్ళు పెట్టారని చెప్పేసి అని అంటున్నారు. సో చివరికి ఇంత కాంప్లికేటెడ్ అవుతుంది ఈ కేసు కదా. ఏదైనా సరే కోర్టు ద్వారా లై డిటెక్టింగ్ టెస్ట్ పెట్టిచ్చేస్తే సింపుల్గా అయిపోతుంది కదా. మరి అదెందుకు జరగట్లేదు? ఒకవేళ లై డిటెక్టర్ని తీసుకొచ్చి చెప్పి అంటే అన్ని కేసులకి ఇది వర్తించదు అంటారు. మరి స్పెషల్ కేసు కింద, పైగా వివేకానంద రెడ్డి గారు అంత ఆషామాషి వ్యక్తి ఏం కాదు, మరి అటువంటి వ్యక్తిది ఈ కేసుకు సంబంధించి అసలు నిజ నిర్ధారణ అనేది జరగట్లేదు, వాస్తవాలు బయటకు రావట్లేదు, ఎప్పటి నుంచో పెండింగ్ ఉండిపోతుంది అనే భావన మీదైనా సరే స్పెషల్ కేసు కింద కన్సిడర్ చేసి ఈ యొక్క వాస్తవాలను బయటపెట్టగలిగితే ప్రజలకి ఒక నమ్మకం కలుగుతుంది, అసలైన నిందితులను పట్టుకోగలుగుతున్నారు, మన పోలీస్ వ్యవస్థ కానీ సిబిఐ వ్యవస్థ కానీ అందరూ బాగా పనిచేస్తున్నారు అనే భావన ప్రజలకు తీసుకెళ్ళొచ్చు. అలా కాకుండా ఈ విధంగా పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తూ ఇంకా పొడిగించుకుంటూ ఉంటే మరి చివరికి అది ఎప్పుడు తేలుతుందో ఏంటో మరి చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మరలా తెరపైకి వచ్చిన YS Vivekananda Reddy గారి హత్య కేసు, ఈ ముగ్గురు పైన కేసులు పెట్టడం అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.